ఇలా పరిగెత్తిస్తున్నారు అలిసిపోయా దీనికి ఏం తెలిసిపోతే నీ బాలంలో నాలుగున్నర సంవత్సరాలు మేమేం తెలిసిపోయి ఉండాలి మమ్మల్ని ఎంత పరిగెత్తిచ్చావు అలా చేతులు వెనక పెట్టారు ఏం వచ్చారు నా చేతుల్లో నాలుగున్నర సంవత్సరాలు అవినీతి చేసి నీ వెనకాల నువ్వెంతా నేను మామూలుగా స్కెచ్ నీ గొడ్డలతో పోటీ దేంతో రా మే పదమూడో తారీఖు మా ఓడితో నీకు పోటేస్తాం పదమూడో తారీఖు వేస్తారు మరి ఇప్పుడేం వేస్తారా ఓసర వెల్లి లాగా రంగులు మార్చే నీకు ఈ రంగుల పండుగతో వీడ్కోలు పలకపోతున్నాం తారేది పసుపు జెండా అదే మాకు అండ ఈ పసుపు గెలుపు పేదవాడి అభివృద్ధికి మలుపు